హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. Welcome back to our channel Rockstar Ranvitha. So ఈరోజు వీడియో ఏంటంటే samosaని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూడండి, ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఆలూను మనం ఉడకబెట్టుకొని పొట్టు తీసి రెడీగా పెట్టుకోవాలి. అలానే పచ్చిమిర్చి, ఆనియన్స్ అండ్ కొత్తిమీర కట్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఈ ఆలూని ఉడకబెట్టిన వాటిని కొంచెం వాటర్లో నుంచి వెంటనే తీసి పొట్టు తీసి రెడీగా పెట్టుకోండి ఇలా. అలానే రెండు ఉల్లిపాయలు, ఐదారు పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర ఇవి కట్ చేసుకొని రెడీగా పెట్టుకోండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఈ లోపల స్టఫింగ్ కోసము మనం ప్రిపేర్ చేసుకుందాము. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మిర్చిని ఫస్ట్ అయితే మిర్చిని యాడ్ చేయండి. కొంచెం మిర్చి ఆయిల్లో మగ్గిన తర్వాత కొంచెం మిర్చి లైట్గా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ యాడ్ చేసుకోండి. చూసారా, వీడియోలో చూపించిన విధంగా మిర్చి కొంచెం ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఈ ఆనియన్స్ కూడా అందులో యాడ్ చేసుకోవాలి. సో ఆనియన్స్ కూడా కొంచెం బ్రౌన్ కలర్, అంటే బ్రౌన్ అంటే బ్రౌన్ కలర్ కొంచెం మగ్గాలన్నమాట. మగ్గిన తర్వాత అప్పుడు మనం కొంచెం కొంచెం one tablespoon turmeric powder, half tablespoon కారము, హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు యాడ్ చేసుకోవాలి. సో ఇప్పుడైతే మగ్గింది కదా, పసుపు, ఉప్పు, కారం కొంచెం కొంచెం, ఎక్కువ కారం తీసుకోవద్దు, కొంచెం కొంచెం తీసుకోండి. అలానే గరం మసాలా, చాట్ మసాలా, ధనియా పౌడర్ మూడింటిని ఒకవేళ లేకపోతే వేయకండి, ఉంటే వేయండి, బాగుంటుంది అనమాట టేస్ట్ అనేది. చూసారు కదా, ఇవన్నింటిని కారం, ఉప్పు, పసుపు, గరం మసాలా, ధనియాల పొడి ఇవన్నీ వేసుకొని బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. చూసారు కదా, మిక్స్ అయ్యేలాగా కలుపుకొని మనం ఫస్ట్ ఆలు అయితే ఉడకబెట్టుకొని పొట్టు తీసుకొని పెట్టుకున్నాము కదా, ఇలా చేతితో మెదుపుకోవాలన్నమాట, పొడి పొడిగా చేసుకోవాలి మెత్తగా. సో ఇది దాంట్లో వేసేసుకోవాలన్నమాట. సో అన్ని అన్నింటిని అలా పొడి పొడి చేసుకొని ఇప్పుడు ఆ స్టఫింగ్లో ఈ ఆనియన్ ఈ ఆనియన్ మగ్గింది కదా, నెక్స్ట్ ఈ ఆలూని దాంట్లో వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలన్నమాట. సో వీడియోలో చూపించిన విధంగా వేసుకొని గరిటెతో మొత్తం మంచిగా కలుపుకోవాలి.
చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా గరిటెతో మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. సో అంతే అండి, స్టఫింగ్ ప్రిపేర్ అయినట్టే. లాస్ట్లో మనం కొత్తిమీర యాడ్ యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర యాడ్ చేసేసి మనం ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేస్తే మన స్టఫింగ్కి లోపల samosa స్టఫింగ్ రెడీ అయినట్టే. సో చూసారు కదా, చాలా ఈజీ ప్రాసెస్ అన్నమాట. అంతే అండి, ఒకసారి గరిటెతో కలుపుకుంటే మన స్టఫింగ్ అనేది ఆలు లోపల పెట్టుకొని samosa లోపల పెడతారు కదా, ఆ స్టఫింగ్ అనేది రెడీ అయిపోయినట్టే. చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. మీరు పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్కి పిల్లలు స్కూల్ నుండి వచ్చే వరకు రెడీ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదా, స్టఫింగ్ అయితే రెడీ అయింది. ఇప్పుడు samosa పైన మనం పిండి మైదా పిండి ఎలా కలుపుకోవాలో చూస్తాం. ఫస్ట్ మైదా పిండిని తీసుకొని జల్లించుకోవాలన్నమాట. సో ఇలా జల్లించుకున్నాక కొంచెం సాల్ట్, మనం ఓమా ఉంటుంది కదా, చేతిలో వేసుకొని నలిచేసుకొని వేసుకోవాలి. అలానే మొత్తం ఉప్పు ఓమ వేసుకొని కలుపుకోవాలన్నమాట కొంచెం. అలానే మనం నూనె కొంచెం ఆయిల్ వేడి చేసి ఇలా వేసుకోవాలన్నమాట. అప్పుడు samosa అనేది బాగా వస్తుంది. కొంచెం వేడి చేసుకొని వేసుకోవాలి. సో వేడిగా ఉంటుంది కాబట్టి స్పూన్తో ఇలా ఇలా అనుకుంటున్నాను అనమాట. సో అలానే మనం చేతితో మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలన్నమాట ఆయిల్ అనేది. సో చేతిలో పట్టుకుంటే ఇలా ముద్దలాగా అవ్వాలి. సో చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా అవ్వాలి. అలా అయితే samosa అనేది చాలా క్రిప్సీగా బాగుంటుందన్నమాట. సో అలానే కొంచెం కొంచెం వాటర్ వేసుకొని ఇలా మనం చపాతీ పిండిలాగా మొత్తం లూజ్ లూజ్గా కాకుండా కొంచెం సాఫ్ట్గా గట్టిగా కలుపుకోవాలన్నమాట. బాగా లూజ్గా ఉండకూడదు. సో చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలి. సో కలుపుకొని మూత పెట్టుకోవాలన్నమాట. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ కలుపుకోవాలి. ఇలా మూత పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మూత తీస్తే పిండి అనేది మంచిగా మెత్తగా సాఫ్ట్గా అవుతుంది. సో మూత తీసేసి మళ్ళీ ఒకసారి మనం పిండిని మళ్ళీ ఒకసారి పిసకాలన్నమాట. సో చూసారు కదా, ఇలా పిండిని చిన్న చిన్న ముద్దలాగా చేసుకొని ఇలా ఓవెల్ షేప్లో చేసుకోవాలి. చపాతీలాగా కాకుండా రౌండ్గా ఓవెల్ షేప్లో చేసుకొని ఇలా హాఫ్ కట్ చేసుకోవాలన్నమాట. సో చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోవాలి. అన్ని చపాతీలాగా ఇట్లా ఓవెల్ షేప్లో చేసుకొని కట్ చేసుకోవాలి. సో చూసారు కదా, ఇలా ఎలా ప్రిపేర్ చేయాలనో సమోసాను వీడియోలో చూడండి. సో ఫస్ట్ అయితే ఒక ఒక సైడ్ పీస్ని తీసుకొని వీడియోలో చూపించిన విధంగా సెంటర్లోకి రెండు వైపులా మలవండి. లాస్ట్లో క్లోజ్ చేయండి. మొత్తంని ఇలా మలిచిన వాటిని అతుకులులా ఉంటాయి కదా, అవి క్లోజ్ చేసి లోపల స్టఫింగ్ని నింపండి. చూసారు కదా, ఇలా లోపల కోన్ షేప్లో వస్తుంది కదా, దాంట్లో మనం స్టఫింగ్ ప్రిపేర్ చేసాం కదా ఆలుది, అందులో స్టఫింగ్ పెట్టాలన్నమాట.
స్టఫింగ్ పెట్టేసి మనం వాటర్ అప్లై చేసి క్లోజ్ చేసుకోవాలి. సో చూసారు కదా, అలా వాటర్ని అప్లై చేసుకొని మొత్తం క్లోజ్ చేసుకోవాలి, బయటికి రాకుండా. ఇలా హోటల్లో ఎలా చేస్తారో తెలుసు కదా, ఓ ఇట్లా పెద్ద సమోసాలు అలా మొత్తం ఇట్లా ప్రెస్ చేయాలన్నమాట. గట్టిగా ఆయిల్లో వేస్తే విడిపోకుండా గట్టిగా ప్రెస్ చేయాలి. చూసారు కదా. సో మరోటి చేసి చూపిస్తాను చూడండి. అలానే ఇంకొకటి తీసుకొని సేమ్ ప్రాసెస్ అనమాట. మధ్యలోకి సెంటర్లోకి మలవాలి, లాస్ట్లో ప్రెస్ చేసి అతిక పెట్టుకోవాలన్నమాట. సో చూసారు కదా, గట్టి ప్రెస్ చేసి అతికేలా చేసుకోవాలి, లేకపోతే లోపల స్టఫింగ్ అనేది ఆయిల్లో వేసిన తర్వాత బయటపడుతుంది. సో ఇలా కొంచెం వేసుకొని స్టఫింగ్ అలానే సేమ్ వాటర్ని అప్లై చేసి లోపలికి పెట్టుకొని వాటర్ అప్లై చేసి క్లోజ్ చేయాలన్నమాట. సో చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా క్లోజ్ చేయండి. సో ఇలానే అన్ని సమోసాలని ప్రిపేర్ చేసుకోండి. చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. సో అలానే మా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసిన వాళ్ళైతే please do subscribe, like, share. So కింద అనేది ఇలా సమోసాని కొంచెం ప్రెస్ చేసి పెట్టాలన్నమాట, స్టఫింగ్ అనేది బయటికి రాకుండా. చూసారు కదా, ఇలానే అన్ని సమోసాలని ప్రిపేర్ చేసుకోండి. చాలా ఈజీ ప్రాసెస్, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సో ఎలా ఆయిల్లో డీప్ ఫ్రై చేయాలో చూడండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఇవన్నింటినీ సమోసాలని ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. సో చూసారు కదా, ఒక్కొక్కటి వేసుకొని ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ లో ఫ్లేమ్లోనే పెట్టాలన్నమాట, హై ఫ్లేమ్లో పెట్టొద్దు, ఎక్కువ హీట్ అయిపోతే. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి సమోసాలని డీప్ ఫ్రై చేసుకోవాలి. సో చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా డీప్ ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చేసరికి డీప్ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడ్ తిప్పుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. సో అంతే అండి, చాలా ఈజీ ప్రాసెస్. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చినాయో కామెంట్ చేయండి. సో చూసారు కదా, ఇలా వీడియోలో చూపించిన విధంగా ఈ కలర్లో వస్తే సరిపోతుందన్నమాట. సో samosa అనేది రెడీ అయిపోయింది. సో చాలా బాగుంటుంది అనమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సో ఇవన్నీ డీప్ ఫ్రై చేసిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అంతే అండి, ఈజీ ప్రాసెస్. సమోసాలన్నింటినీ ఇలానే ప్రిపేర్ చేసుకోవాలి. సో మా ఛానల్ని కొత్తగా చూసిన వాళ్ళైతే please do subscribe, like, share. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుస్తాను. Bye friends.